Star nine news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, ఆలూరు పట్టణంలో మోడల్ స్కూల్ ముందు మురుగునీరు నిల్వ ఉండి విద్యార్థులు, ప్రజలు, వాహనదారులు పడుతున్న ఇబ్బందులపై స్పందించారు ఆలూరు ఎస్ఐ సి వెంకట నరసింహులు. తన సిబ్బందితో కలిసి తనే స్వయంగా గరుసు వేయించి తానే స్వయంగా చదును చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు పడుతున్న ఇబ్బందులు చూసి తన వంతుగా పోలీస్ శాఖ ద్వారా శ్రమదానం చేశామన్నారు. ఈ సందర్భంగా ఆలూరు ప్రజలు ఎస్ఐ నరసింహులను అభినందించారు.
ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ పి వెంకట నరసింహులు. ఈరోజు అరికెర రోడ్లో ఆదర్శ ఆ, పాఠశాల మరియు మోడల్ స్కూలు కాలేజ్ దగ్గర ఈ విద్యార్థులకి వచ్చిపోయేటప్పుడు వా- గుంతలుగా ఉండడం వల్ల మా పోలీసు శా- శాఖ నుంచి మేము కేసులోటి కానిస్టేబుల్, ఈరోజు కానిస్టేబుల్ మట్టి తీసుకొని వచ్చేసి దాన్ని లెవెల్ చేపించేసాము. అదేవిధంగా హై స్కూల్ దగ్గర కూడా ఆ, ఓ నాలుగు ట్రిప్పులు ట్రిప్పులు మట్టి చేపిస్తున్నాము. మా పోలీస్ తరఫున అరికెర నుంచి ఆలూరు వైపుగా ట్రాఫిక్ కూడా ఇబ్బంది లేకపోకుండా పోలీసు పెట్టుకుంటున్నాము. వాహనదారులు కూడా ఇబ్బంది లేకుండా ఈరోజు మట్టి చేసి సమాధానం చేస్తున్నాము. ఉన్న విషయం తెలుపుతున్నాము.